ఏపీలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రికార్డుల దగ్ధం కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. OSD ఎస్వీ రామారావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పెనమలూరు నుంచి గన్నవరం డీఎస్పీ ఆఫీసుకు తరలించారు. సగం కాలిన రికార్డులు, హార్డ్ కాపీలను కూడా గన్నవరం తీసుకెళ్లారు పోలీసులు. రామారావుని ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ ప్రశ్నించారు. రామారావు సూచనలతోనే ఫైల్స్ దహనం చేశారని కార్ డ్రైవర్ చెప్పినట్టుగా పోలీసులు తెలిపారు. ఎక్సైజ్ శాఖలో సుదీర్ఘకాలం పనిచేశారు రామారావు. గతంలోనూ ఆయనపై అవినీతి ఆరోపణలున్నాయి. మరోసారి ఫైల్స్ దగ్ధం ఘటనలో రామారావు పేరు రావడంపై ఎక్సైజ్ శాఖలో చర్చ మొదలైంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు, ఏపీలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రికార్డుల దగ్ధం కేసులో పోలీసులు దూకుడు పెంచారు. అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీరాణి, ఏదైతే ఉందో కృష్ణా జిల్లా యనమలకుదురు సమీపంలోని కరకట్ట రోడ్డు మీద నిన్న ఏదైతే ఉందో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించి ఫైల్స్ దగ్ధం చేయడం జరిగింది. ఈ దగ్ధం సంబంధించి పోలీసులు ఎవరైతే ఉన్నారో గత రాత్రి, నిన్న రాత్రి ఎవరైతే ఉన్నారో డ్రైవర్ నాగరాజ్ అని పోలీసులు అదుపులో తీసుకుని తనదైన శైలిలో విచారించడం జరిగింది. విచారించిన తర్వాత కొన్ని కీలక విషయాలు నాగరాజు బయటపెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ఎవరైతే ఉన్నారో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించిన సమీర్ శర్మ OSD తన ఈ ఫైల్స్ అనేది దగ్ధం చేయమన్నాడు అంటూ పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తనకు సంబంధించిన అటెండర్ కూడా వీళ్ళు ఇద్దరు చెప్తేనే నేను పట్టుకెళ్ళానని చెప్పేసి డ్రైవర్ నాగరాజు చెప్పడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం ఎవరైతే ఉన్నారో pollution board Sameer Sharma OSD సంబంధించి అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అటెండర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సంబంధించి కేసు సంబంధించి ఈ ఎందుకు ఇక్కడి నుంచి ఫైల్స్ మీరు సుదూర ప్రాంతంలో దగ్ధం చేశారని చెప్పేసి ఇప్పటికే ప్రశ్న జరిగింది. మరి కాసేపట్లో దీనికి సంబంధించి ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో గన్నవరంలోని డిఎస్పీ జయసూర్య కార్యాలయంలో ఇతన్ని విచారించేందుకు కూడా కొద్దిసేపటి క్రితమే పెనమూరు పోలీస్ స్టేషన్ నుంచి తీసుకెళ్లడం జరిగింది. ఈ ఎవరైతే ఉన్నారో ఈ నాగరాజ్ ఇచ్చిన సమాచారం OSD ఎవరైతే ఉన్నారో OSD కూడా ఎందుకు ఈ ఫైల్స్ దగ్ధం చేయడం జరిగిందని చెప్పేసి పూర్తిస్థాయిలో విచారణ చేపట్టాల్సి ఉంది. ఈ సంబంధించి ఇప్పటికే ఈ కొన్ని సగం కాసిన ఫైల్స్, అదేవిధంగా హార్డ్ సంబంధించి మైనింగ్ శాఖకు సంబంధించిన కూడా పత్రాలు ఉన్నట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించి ఫైల్స్ దగ్ధం చేసిన సమయంలో ఈ మైనింగ్ శాఖ సంబంధించి ఫైల్స్ ఎందుకు వచ్చినాయి, ఎవరు పంపించారు, దీనికి గల కారణాలు ఏంటి అనే కోణంలో సమీర్ శర్మ OSD అయితే పోలీసులు విచారించనున్నారు. అదేవిధంగా సంబంధించి గతంలో ఎక్స్చేంజ్ కార్యాలయంలో సంబంధించి ఎవరైతే ఉన్నారో OSD సంబంధించి విధులు నిర్వహించినట్టుగా తెలుస్తుంది. అతను గతంలో అనేక తప్పుడు సంబంధించి అక్రమాలు పాల్పడినట్టుగా గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి జవహర్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు కంప్లైంట్ చేయడం జరిగింది. అతను శాఖపరమైన చర్యలు తీసుకున్నట్టు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అప్పుడు అతను అవినీతికి పాల్పడ్డాడని చెప్పేసి విచారణలో ఇప్పుడు ఈ కేసు ఫైల్స్ సంబంధించి దగ్ధం కేసు సమయంలో అతని పేరు రావడం ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. ఇతని వెనక ఎవరుండారు, ఎవరు చేపించారు, ఎందుకు ఫైల్స్ దగ్ధం చేయమని పంపించారు. సుదూర ప్రాంతాలకు వెళ్ళి దగ్ధం చేయాల్సిన అవసరం ఏంటని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ ప్రశ్నించడానికైతే రంగం అయితే సిద్ధం చేస్తున్నారు.
తిరుమలరావు,
ఇప్పటికే ఈ కొన్ని ఫైల్స్ కూడా ఎవరైతే ఉన్నారో డిఎస్పీ జయసూర్య తీసుకెళ్ళడం జరిగింది. ఝాన్సీ రాణి
అలాగే తిరుమలరావు, ఈ ఫైల్స్ ని ఎవరు దహనం చేశారు, ఎందుకు దగ్ధం చేయమని చెప్పారు అనే దానికి సంబంధించి ఇవాళ ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా వస్తుంది ఝాన్సీ రాణి. ఎవరైతే ఉన్నారో సమీర్ శర్మ OSD రామారావుని పూర్తి స్థాయిలో విచారించారు. మరికొన్ని నిజాలు రాబట్టేందుకు ప్రత్యక్షంగా ఐజీ అధికారే రంగంలోకి దిగుతున్నారంటే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ ఫైల్ సంబంధించి ఈ ఎవరైతే ఉన్నారో సమీర్ శర్మకు తెలుసా తెలియదా, అతను సమీర్ శర్మ దగ్గర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించి OSD చేస్తున్నాడు. ఇతనికి ఎక్సైజ్ శాఖ సంబంధించి కానీ అదేవిధంగా ఏదైతే ఉందో మైనింగ్ శాఖ సంబంధించి ఫైల్స్ ఎందుకు వచ్చినాయి, ఇతను ఎవరిచ్చి పంపించారు, అదేవిధంగా ఇతను నాగరాజుకి ఇచ్చి పంపాల్సిన అవసరం ఏముంది, ఈ ఇతను బోర్డు సంబంధించి ఫైల్స్ ఉంటే కంపెనీకి సంబంధించి ఫైల్ చేసి పక్కన పెడతారు, వాటిని దగ్ధం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఫైల్స్ దగ్ధం చేయడంతో పాటు హార్డ్ డిస్క్ సంబంధించి కానీ సీడీలు సంబంధించి కానీ అదేవిధంగా కొన్ని క్యాసెట్లు సంబంధించి కానీ ఎప్పుడే క్యాసెట్లు హార్డ్ డిస్క్ సంబంధించి కానీ ఎందుకు తీసుకెళ్లారు, ఇతన్ని దగ్ధం చేయాల్సిన అవసరం ఏముంది, సుదూర ప్రాంతాలు తీసుకెళ్ళి దగ్ధం చేయాల్సిన అవసరం ఉంది ఏంటని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ ప్రశ్నించడానికి అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇతను ఎవరైతే ఇతను ఫైల్స్ తీసుకెళ్ళమన్నారో రామారావు దగ్గర కీలక సమాచారం ఉండబట్టే ఐజీ అశోక్ కుమార్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది.
Okay okay
ఇప్పటికే పోలీసులు విచారణ చేపట్టారు. మరికొన్ని విచారణ అనంతరం మరికొన్ని కీలక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది.
okay
Jhansi Rani.
right, thank you Tirumalarao.